టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలను అరికట్టండి. కల్తీ
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. గౌరవ వైఎస్సార్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రవ్యాప్తంగా నకిలీ మద్యం తయారీపై ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్న కూటమి ప్రభుత్వంపై వైఎస్సార్సీపీ భగ్గుమంది. Ichchapuram టౌన్లోని ఎక్సైజ్ కార్యాలయం ఎదుట వైఎస్సార్సీపీ నేతలు భారీ నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటరీ సమన్వయకర్త శ్రీ Tammneni Sitaram గారు, నియోజకవర్గ పరిశీలకుడు శ్రీ దుంపల లక్ష్మణరావు గారు, నియోజకవర్గ సమన్వయకర్త శ్రీమతి Piriya Vijaya గారు, మాజీ ఎమ్మెల్యే శ్రీ Piriya Sayiraju గారు మరియు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న కల్తీ మద్యం తయారీలపై తక్షణ చర్యలు తీసుకోవాలని వారు ఎక్సైజ్ అధికారికి వినతిపత్రం అందజేశారు. వైఎస్సార్సీపీ నేతల ఈ పోరాటం ప్రజలలో చైతన్యం నింపింది. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ.